ముందుగా చెప్పినటువంటి ప్రశ్నలకి జవాబులు చూద్దామండి. మీరు కామెంట్లో తెలియపరిచి ఉంటారు. జవాబులు కరెక్ట్గా పెడితే మీ అందరికీ అభినందనలు, లేదంటే జవాబులు మాత్రం ఒకసారి చూసండి. ప్రత్యేక యతులు ఎన్ని రకాలు? యతి పంచక భేదాల్లో ప్రత్యేక యతులు అనేది 6వ భేదం. ఇక్కడే ఉంది జవాబు కూడా. ఇది 6వ యతి పంచక భేదం అంటే కాబట్టి 5 కాబట్టి 5. అయితే ఇవి ఎన్ని రకాలు అంటే ఇది మనకు అవసరం లేదు. యతి పంచక భేదాలు ఎన్ని? 6 రకాలు. 6 రకాలు కూడా అర్థమయ్యే విధంగా మనం చిన్న కోడ్ రూపంలో చెప్పుకున్నాం. ఆ ప్రత్యేక యతిలో 6 యతులు అనేవి ఉంటాయి. కాబట్టి ఎన్ని అంటే 6. అప్పాదులతో వేసే యతి అది. అప్ప, అయ్య, అన్న ఇలాగా మనం పేరు అంటే ద్విత్వాలతో ఉన్నవి, ద్విత్వాలు లేకుండా రెండు రకాలుగా మనం యతుల గురించి చెప్పుకున్నాం. కాబట్టి మనం ఉత్తరంలో చెప్పుకున్నాం కదా, అయ్యా అని బదులు ఆర్య అని రాస్తుంటాం. ఆర్య అంటే అయ్య అని అర్థం. అయ్యా అంటే అది ఏ ఉద్దేశంతో ఉపయోగించారో అని మనం చెప్పుకున్నాం అంటే ప్రభువు, ప్రభువు అంటే గౌరవార్థంలో ఉపయోగించాం. కాబట్టి అప్ప, అయ్య, అన్న ఇటువంటివన్నీ కూడా ప్రభు నామాంత యతి. ప్రభు నామాంత యతి, ఇది దీని జవాబు. నామాఖండ యతి అని దేనిని అంటారు? నామాఖండ యతి, అఖండ యతి వేరు, నామాఖండ యతి వేరు. కాబట్టి దీంతో ఉంటే పూర్తి చదువుకున్నాను. ఇక్కడే ఉంది నామాఖండ యతి. నామ అంటే ప్రభు నామ. ఇక్కడ నామ ఉంది, ఇక్కడ నామ ఉంది అని మనం గత క్లాసులు చెప్పుకున్నాం. కాబట్టి నామాఖండ యతినే ప్రభు నామాంత యతి అని పేర్కొంటారు. దాన్నే ఈ పేరుతో చెబుతూ ఉంటారు. తర్వాత ప్రశ్న జవాబు, ప్రభు యతి అని ఎవరు పేర్కొన్నారు? ప్రభు యతి అంటే ఈ ప్రభు నామాంత యతినే ప్రభు యతి అంటారు. ప్రభు నామాంత యతి ఎవరు పేర్కొన్నారు? అసలు ప్రభు నామాంత యతి ఎవరు పేర్కొన్నారంటే అనంతామాత్యుడు, ఛందోదర్పణంలో కనబడుతుంది. మరి నామాఖండ యతి ఎక్కడ కనబడుతుందంటే అప్పకవ్యంలో కనబడుతుంది. మరి ఈ రెండు పేర్లు కాకుండా కేవలం ప్రభు యతి అని ఈ యతినే, ఈ రెండు యతినే అంటే ఈ యతినే ప్రభు యతిని కూడా అంటారు. మరి ఎవరు పేర్కొన్నారు అంటే చిత్రకవి పెద్దన. చిత్రకవి పెద్దన. కాబట్టి యతి అనేది గుర్తించడం 10%, మిగతా 90% ఈ విధంగా ఇస్తూ ఉంటారు అనమాట. దానిపైన పూర్తి అవగాహన వీళ్ళకి ఉందా లేదా అనేది ఉద్దేశంతో మనకి ఎక్కువ ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. గత పరీక్షలు కూడా ఇవే అధికంగా వచ్చాయి. మారు పేర్లు, లక్షణాలు, ఏ ఏ అక్షరాలు, ఏ ఏ స్వరాలు, అది ఉభయతల లేదా వ్యంజనయత లేదా స్వరయత అనే విధంగా మనకి కనబడుతూ ఉంటుంది. కాబట్టి కేవలం పద్యంతో మాత్రమే చూసుకోకండి, దాని పరిసరాల్లో ఉన్నటువంటి బిట్లన్నీ కూడా మనకు అందుబాటులో తెలియాలి. అందుకు ఇవన్నీ క్లాసులు నీట్గా చెప్పుకుంటున్నాం. ఇవి జవాబులు. ఈ జవాబులు మీరు చెబితే నా తరపున మీ అందరికీ కూడా శభాస్.